కార్మికుల భద్రత, ఆరోగ్యమే కూటమి ప్రభుత్వ ప్రధాన ధ్యేయమన్నారు మంత్రి వాసంశెట్టి సుభాష్. కార్మికులకు మెరుగైన ఆరోగ్య సేవలను అందించేందుకు రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో ఆసుపత్రులు నిర్మిస్తున్నామని చెప్పారు. కార్మికుల భద్రతపై ఇప్పటికే పరిశ్రమలకు కీలక ఆదేశాలు ఇచ్చామంటున్న మంత్రి వాసంశెట్టి సుభాష్ తో మా ప్రతినిధి సతీష్ ఫేస్ టు ఫేస్.
జాతీయ వారోత్సవాల్లో భాగంగా కాకినాడ జిల్లా కాకినాడలో కులై చెరువు దగ్గర నుంచి ఎస్ఆర్ఎంటీ వరకు కూడా ఒక అవగాహన ర్యాలీ అయితే నిర్వహిస్తున్నారు. ఆ అవగాహన ర్యాలీలో కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ అయితే పాల్గొని ప్రతి ఒక్కరికి కూడా అవగాహన కల్పిస్తున్నారు. అయితే ప్రస్తుతానికి మంత్రి మనతో పాటు ఉన్నారు, వారిని అడుగుదాం. చెప్పండి, ఈ రోజు వారోత్సవాల్లో భాగంగా అవగాహన కోసం ఒక ర్యాలీ అయితే నిర్వహిస్తున్నారు, అసలు ఏంటి, అసలు ఎలా జరుగుతుంది, అసలు ఈ అవగాహన ఏ విధంగా కల్పిస్తున్నారు?
భద్రత, కార్మికుడు భద్రత ఆరోగ్యం పట్ల ఈ ఎన్డీఏ కూటమి పూర్తిగా చిత్తశుద్ధి అని ఉంది అనేది ఈ తొమ్మిది నెలల్లో మీరు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే గత ఈఎస్ఏ గత ప్రభుత్వంలో ఒక ఇటుకు కానీ గుప్పుడు ఇసుక కానీ వేసిన వైనం లేదు. మరి ఈ ప్రభుత్వం, ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే యలమంచిల్లో థర్టీ బెడెడ్ హాస్పిటల్ అనేది శంకుస్థాపన చేయడం జరిగింది. అలాగే సుమారు ఇంకా ఎనిమిది హాస్పిటల్స్ గుంటూరు, నెల్లూరు, ఇలా నెల్లూరు, గుంటూరు, ఇలాగే కర్నూలు, ఇలాగే ఏడు హాస్పిటల్స్ ఆమోదం తెలపడం జరిగింది. అలాగే సైట్స్ కూడా సదరు కలెక్టర్ గారు అందరూ కూడా ఆ సైట్లు కూడా అలాట్ చేయడం జరిగింది. అలాగే తిరుపతి ఫిఫ్టీ బెడెడ్ నుంచి హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ కానీ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా కేవలం కార్మికుడు భద్రత, ఆరోగ్యం. గత ఐదు సంవత్సరాల్లో ఈ భద్రత ఆరోగ్యం అనేది గాలి కుదిలేశారు. కాకపోతే ఇండస్ట్రీస్ యాజమాన్యం మాత్రం ఈ యొక్క కార్మికుడు భద్రత ఆరోగ్య విషయంలో మాత్రం తగు జాగ్రత్తలు తీసుకుంటానే ఉన్నారు. అలాగే కార్మికులు కూడా పూర్తిగా సో ఏదైతే సేఫ్టీ కిట్ ఉందో అది వాడాలనే విజ్ఞప్తి చేస్తూ వాళ్ళ జాగ్రత్తల్లో వాళ్ళు ఉంటే, ఎందుకంటే ఒక కుటుంబం పెద్ద వాళ్ళు లేకపోతే వాళ్ళు వాళ్ళ పిల్లల్ని ఇంకెవరో వాళ్ళు ఇలా చూసుకోలేరు. పిల్లలు మన ఎవరు ఏ మనిషి బతికినా పిల్లల కోసమే బతుకుతాడు. కాబట్టి కార్మికులు కూడా వాళ్ళ ఇంట్లో కుటుంబం వేచి చూస్తూ ఉంటుంది, వాళ్ళు కుటుంబం వేచి చూస్తూ ఉంటుంది. కాబట్టి మన జాగ్రత్తల్లో మనం ఉండాలి. మరి ముఖ్యంగా ఎంత కొన్ని ఇండస్ట్రీస్ నేను మొన్న గమనించినప్పుడు ఎందుకు హెల్మెట్లు వేసుకోవట్లేదని ఒక కుర్రవాడిని అడిగితే, ఓ థర్టీ ఫైవ్ ఇయర్స్ కుర్రవాడిని అడిగితే, పెళ్ళి అవట్లేదు, హెల్మెట్ పెట్టుకుంటే జుట్టు ఊడిపోయే పరిస్థితి ఉంది, అందుకని పెట్టుకోవట్లేదనే ఆ సమాధానం చాలా విచిత్రం అనిపించింది. మన కోసం, మన కుటుంబం కోసం, మన తల్లిదండ్రుల కోసం మనం సేఫ్టీ అనేది ఖచ్చితంగా వాడాల్సిందే. సామాన్యులు కూడా హెల్మెట్ పెట్టుకుని బయటకు వెళ్ళవలసిన పరిస్థితి ఉంది. ఏదేమన్నప్పటికీ ఈ ఒక యాభై నాలుగవ భద్రతా వారోత్సవాలకి సందర్భంగా మా మా లక్ష్యం కార్మికులు భద్రత, ఆరోగ్యం.
ఈ పరిస్థితి అయితే ఇటు కార్మికులు, పారిశ్రామికులు ఇద్దరు కూడా రెండు కళ్ళుగా అయితే మాత్రం ముందుకు వెళ్తాము. ఎట్టి పరిస్థితుల్లో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తు జాగ్రత్త చర్యలు అయితే తీసుకుంటున్నాము. అయితే కార్మికుల భద్రతే మా ప్రధాన లక్ష్యంగా మా ప్రభుత్వం అయితే ముందుకు వెళ్తుందని చెప్పి కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ అయితే చెప్తున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరా పర్సన్ చైతన్యతో సతీష్, Ten TV, Kakinada నుండి.